Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదైతే చింతామణి సంత అండి. ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నడుస్తుంది. ఇదైతే చిక్బల్లాపూర్ డిస్టిక్ బెంగళూరు దగ్గరలో ఉందండి. చూడండి ఒకసారి అయితే ఆవులు, ఇలాంటి క్వాలిటీ ఆవులు కావాలంటే కొంచెం కాస్ట్ అయితే 1,20,000 నుంచి 1,50,000 మధ్యలో అవుతుంది. చూడండి క్వాలిటీలు ఎలా ఉన్నాయో ఆవులు అయితే. ఒకవేళ మీకు ఎవరికన్నా ఆవులు కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనైతే ప్రతి సండే చింతామణి సంతలో ఉంటాను. చూడండి క్వాలిటీలు అయితే ఎలా ఉన్నాయో. అంతే రైతుల మాటల్లో కూడా ఆవుల రేట్లు ఏం చెప్తున్నారో ఒకసారి అయితే చూసుకోండి. ఒకవేళ ఎవరన్నా మీరు ఆవులు కొంటే 4 సన్లు అయితే పర్టికులర్గా అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే అమౌంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు ఎవరన్నా ఆవులు కొంటే ఇన్సూరెన్స్ అయితే తప్పకుండా చేయించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడైతే ఆవుల రేట్లు ఎలా ఉన్నాయో. ఇప్పుడు జెర్సీ ఉంది, చూద్దాం ఒకసారి ఏం రేట్ చెప్తున్నాడు అన్న. మీడియం సైజ్ ఉంది, బ్రౌన్ కలర్ ఉంది చూడండి, బ్లాక్ కొంచెం బ్రౌన్ కలర్లో. ఎన్ని పళ్ళు బాబాయ్? ఎన్ని పళ్ళు ఉంది? పళ్ళు పళ్ళు 4 పళ్ళ.
నాలుగు పళ్ళు.
ఏం రేట్ చెప్తున్నావే? రేట్ ఏం చెప్తున్నావు?
రేటా 75.
75. ఇంకెంత టైం ఉంది ఏంటానికి?
ఇంకా 24 టైం ఉంది.
20 దినాలు. తొలిసూరుదా? తొలిసూరు 75,000 చెప్తున్నాడు. 60 లోపలనే అవుతుంది. చూడండి లైన్ బాగానే ఉంది. 4-4 వరకు అయితే వస్తుంది. ఓకేనా? మిల్క్ ఫైనల్ ఎంతవరకు అయితే, ఫైనల్గా ఎంతవరకు ఇద్దాం అనుకుంటున్నావు?
65. 65.
60 లోపల కాదు, 65. చూడండి 65 వరకు అవుతుందంట. బాగుంది పట్ట అయితే.
మీరేం ఎవరు?
ఇంకోటి అయితే ఆవు ఉంది చూడండి ఒకసారి. ఎంత చెప్తున్నాను రేట్ ఇది మనేనా?
95 చెప్తాను.
95. ఎన్ని పళ్ళు?
6 పళ్ళు కాడ మలుస్తాను.
కడలు మొలుతున్నాయా? ఎన్నో అవుతావు ఇప్పుడు? రెండో అవుతా మూడో? చూడండి అడ్డర్ క్వాలిటీ, అడ్డర్ లైన్. సరే 95 చెప్తున్నాడు. ఇప్పుడు ఎంతవరకు అవుతానా ఫైనల్?
86 కడుగుతానన్నా.
86కి అడిగినా తీయలేదు. పాలు ఎంతవరకు వస్తుంది?
10 10 వస్తుంది. 10కి పైన వస్తుందా?
10 10
ఇంకా టైం ఉంది.
10 10 రాకపోయినా ఒక 8 8 వస్తాయా?
10 గ్యారెంటీగా వచ్చిండేది ఆవు.
అదే మనకి గ్యారంటీ ఒక 8 8 అయితే అవుతుంది కదా.
వస్తుంది. ఆవు బాగా కండిషన్ కదా.
చూడండి అదే
పోలీస్తాను.
పోలీస్ స్టేషన్ చూడండి ఒకసారి. అయితే ఈ ఆవు చూడండి, కొంచెం బ్రీడ్ ఉంది. సరే ఏం చెప్తున్నాడో రేట్ అన్నాడు. అవునా? ఎంత చెప్తున్నావు రేట్? ఎంత చెప్పు? 1.80. 80. 1.50. ఎన్ని పళ్ళనా? 2 పళ్ళు. తొలిసూరుదా?
ఫైనల్ ఎంతవరకు అవుతుందన్నా? ఫైనల్గా ఎంతవరకు అయింది?
1.30 అయితే.
1.30 కిందేం కదా. చూడండి బ్రీడ్ అయితే బాగుంది. రెండు పళ్ళ నాలుగు పళ్ళ? రెండు పళ్ళ అంట. దీని లైన్ చూపెడతా ఒకసారి, ఓకేనా ఫ్రెండ్? దీని లైన్ చూడండి, మిల్క్ అయితే వస్తుంది 8-8 వరకు అయితే, 8-8 అయితే వస్తాయి ఈజీగా. చూడండి లైన్ బాగుంది, నిప్పలు కూడా బాగున్నాయి, నాలుగు నిప్పలు బాగున్నాయి. చూడండి చూడండి ఒకసారి ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ చూద్దాం ఒకసారి. సైజు ఉంది పడ్డ అయితే. ఒకసారి ఏం రేట్ చెప్తున్నా. ఎన్ని పళ్ళ అన్న?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళ. తొలిసూరిదేనా?
తొలసులు పట్టు.
ఎంత చెప్తున్నావు రేటు?
1.40.
1.40. ఇచ్చేదన్నా ఫైన్?
ఫైనల్ 1.30 అయితే ఇస్తాను.
1.30 వరకు అయితే ఇస్తుంది. చూడండి నిప్పలు, నాలుగు నిప్పలు చూడండి బాగున్నాయి, నాలుగు నిప్పలు అయితే. ఓకేనా ఫ్రెండ్? సైజు కూడా ఉంది. ఆవు అయితే మిల్క్ ఎంతవరకు వస్తానా?
అన్నా వస్తుంది, 12-13 వస్తుంది.
12-13. రైతులకు ఒక 8-8 వరకు అయితే వస్తా. 8-8 16 వరకు వస్తాయా రోజు?
ఓ ఈ ఆల చూడను, 10 పైన వస్తుందనా?
ఏమో మనం చెప్తాంలే కానీ ఇయ్యట్లేదు అంటున్నారు కదా మరి. ఒక 8-8 అయితే గ్యారెంటీ ఉంటుందా?
గాడిలే 10 పైన వస్తుంది అన్న. 8 50 8 పెట్టి ఏమైనా ప్రయత్నమా?
అంతేనా? 10-10 వస్తుంది. చూడండి అదెంత చెప్తున్నాను రేట్?
1.30.
1.30 అంట. చూడండి నిప్పలు ఎట్లా సైజు ఉంది, ఇది కూడా పెద్ద సైజు.
6 పళ్ళు అది.
6 పళ్ళు రెండో ఈత.
రెండో ఈత.
ఇది ఇచ్చేది ఫైనల్
1.20 అయితే ఇస్తాను
1.20. ఇది ఎంత వస్తుందన్న మిల్క్?
అన్న. ఇది ఈ పశువులనే 10, 12 12 సైడ్ 14, 10 వస్తుంది.
14. అంటే రోజుకు 30 లీటర్లు, రోజుకు 30 లీటర్లు వరకు. ఇదేన్ని పళ్ళనా?
అది 4 పళ్ళు, రెండో అసలు అది.
రెండో సార్. ఇది ఎంత చెప్తున్నావు రేట్?
1.20.
1.20. ఇచ్చేది
1.10.
అదేనా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు?
98.
98. ఇచ్చేదనా?
85 ఫైనల్.
85. చూడండి ఇదైతే రేట్ అయితే ఏం చెప్తున్నాడో అన్న అయితే కనుక్కుందాం. ఆర్డర్ చేసింది ఒక వారం లోపల అయితే ఇంత. చూడండి నిప్పలు అయితే కొంచెం దగ్గర దగ్గరకు ఉన్నాయి. సరే చూడండి. తొలసూరుదానా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేట్? రేట్ ఎంత చెప్తున్నావు?
1.40 చెప్తాను.
1.40. 1.40 చెప్తున్నాడు, రెండు పళ్ళు. చూడండి సైజు ఉంది దూడ. చూడండి దూడ సైజు ఉంది. ఇప్పుడు ఫైనల్ ఎంతవరకు అవుతుందనా? ఫైనల్గా ఎంతవరకు అవుతుంది?
ఇంకొక 5,000 తక్కువ.
ఒక 5,000? ఒకటి లోపల ఏం కాదు, ఒకటి పైనే అంటావు. 1.35 అవుతుంది అంటావు. ఇది ఎన్ని పళ్ళు?
6 పళ్ళు.
ఇది 6 పళ్ళు. రెండో ఈతనా ఇది?
ఒకటే.
ఫస్ట్ ఈత. 6 పళ్ళు అంట, ఫస్ట్ ఈత. చూడండి సైజు.
ఇదండి సైజు. ఇది కూడా రెడీ అయింది, డెలివరీకి రెడీగా ఉంది. ఇది ఎంత చెప్తున్నావు రేట్? రేటు 1.40. ఇది అయ్యేది సేమా? 1.35. 1.35కి అవుతుందంట. చూడండి, పాలు ఎంతవరకు వస్తాయి? 10 పైన. పూటకు 10, పూటకు 10 పైన. రోజుకి 20 అంటున్నావు, రోజుకి 20 లీటర్లు అంటున్నావు. అదే ఇప్పుడు చూడండి, వైట్ హెచ్ఎఫ్ ఉంది ప్యూర్. చూద్దాం ఒకసారి ఏం చెప్తున్నావు. అడ్డర్ చూడండి ఒకసారి, బాగుంది అడ్డర్. చూడండి, ఇంకో ఆవు అవుతుంది, చూద్దాం ఒకసారి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందా. చూడండి, 4 నిప్పల్స్ చూడండి, అడ్డర్ క్వాలిటీ చూడండి, సైజు ఉంది ఆవు అయితే. సరే అయితే అన్ననైతే రేటు కనుక్కుందాం. ఏం చెప్తున్నా, ఎంత చెప్తున్నావు రేటు?
25.
1.20. ఎన్ని పళ్ళనా? పళ్ళు పాల పళ్ళ మీద ఉందా చూడండి. ఫస్ట్ లాక్టేషనేనా? 1.20. ఇచ్చేది ఎంత రేటు? 10. 10 కింద అయితే లేదా? ఎంత అడుగుతున్నారు వాళ్ళు? అడగలేదు. హెచ్ఎఫ్ బాగుంది, బ్రీడ్ బాగుంది, సైజు ఉంది చూడండి. అంతే ఇంకోటి ఉంది, చూద్దాం సరే రేట్ ఏం చెప్తున్నా. ఎన్ని పళ్ళనా? పళ్ళేను 4 పళ్ళు.
నాలుగు పళ్ళు.
ఏం చెప్తున్నావు రేటు?
1.10.
1.10. ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుందంట?
ఒకటి పైన తెచ్చేది.
ఒకటి కింద లేదా? ఎంతవరకు వస్తుంది మిల్క్ పాలు తెలియదు కానీ ఒక అంచనా ఉంటుంది కదా మనకి.
వస్తువులు ఇంకా తెలీదు. 9 లీటర్,
9 9 అవుతుందంట.
9 9 వస్తుంది.
సైజు మీడియం ఉంది. ఎంత టైం ఉంది అన్న? ఇంకా ఎన్ని దినాలు ఉంది టైం?
ఇంకా 15 దినాలు ఉంది.
10 దినాలు. 10 దినాలా 15?
15 దినాలు ఉంది.
15 దినాలు. ఒక 7-7 అయితే గ్యారెంటీ ఉంటుంది మిల్క్,
ఒక 8 లీటర్లు పక్కా వస్తుంది.
అంతేనా? అదే మనకి తొలిసూరు కదా ఇచ్చేది, మనకి తెలియదు. ఓకేనా? అయితే 2 ఆవులు ఉన్నాయి, ఇంకో 2 ఆవులు. సరే అయితే రేట్ కనుక్కుందాం ఏం చెప్తున్నాను. బ్లాక్ ఒకటి, వైట్ ప్యాచెస్ ఉన్నాయి. సరే కనుక్కుందాం. అన్న ఇది ఎంత చెప్తున్నా అన్న రేటు?
ఇదా?
ఇది 1.10.
1.10 చెప్తున్నా.
ఎన్ని పళ్ళు అన్న? పళ్ళు పళ్ళు
అనే పుల్లు.
Okay right.
Okay right.
కడలా ఏం రేటు చెప్తున్నావు?
కడలు. 1.10 చెప్తున్నాను.
1.10 ఇచ్చేదానా?
నువ్వేం చెప్తే
మామూలుగా ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
రేట్ చెప్పా.
1.10 చెప్పినాను.
1.10 చెప్పినవే, ఇప్పుడు 1 లక్ష కింద అవుతుందా, 1 లక్ష పైన అవుతుందా, ఏమవుతుంది?
ఆడ ఒకటి పైన అవుతుంది.
ఒకటి పైన, కింద కదా?
కింద రాదన్న.
ఎంతవరకు వస్తుంది మిల్క్ మరి?
పాలు ఎంత వస్తుంది
10 10 లీటర్లు.
10 వస్తుంది.
10 10 20 లీటర్లు. ఇదేం రేటు చెప్తున్నావు?
ఈ 90,000 చెప్తాను.
90 పళ్ళు?
90,000.
ఉండు ఛానల్ తీస్తాను. 6 పళ్ళు ఉంటుంది, లేకపోతే కళ్ళు తప్పించుకున్నా.
ఏయ్ 6 పళ్ళు.
6 పళ్ళు. 6 పళ్ళు 90,000 చెప్తున్నాడు అన్న అయితే. చూడండి మంచిగా ఉంది.
లేదు పుడకరా, ఇదిరా పుడకరా.
చూడండి అన్న అయితే గిరాకు వచ్చింది, చెప్తున్నాడు ఆవునైతే. చూడండి
ఆయన మొత్తం తిరగా.
ఇచ్చేదన్నది అది ఎంతవరకు అయింది?
ఏంపా నాకు చెప్పు, చెప్తా.
ఫైనల్ ఎంతవరకు? ఫైనల్ ఎంతవరకు అవుతుంది అది?
85.
85 వరకు. 80 కింద కాదు.
కింద రాదు.
ఓకే అన్న. ఎంత మిల్క్ ఎంతవరకు వస్తుంది అంచనా? మిల్క్ ఎంతవరకు వస్తుంది
10 లీటర్లు, 10 లీటర్లు
10 లీటర్లు వస్తాయి.
పూటకి? తొలిసూరు అంత వస్తుందా? అదే
వస్తుంది, వస్తుంది.
కాదు, రెండో సూలు.
రెండో సూలా? రెండు ఒక 8-8 అయితే వస్తుంది.
సైజు ఉంది. 10 గ్యారంటీనా?
అదేలే మనం తక్కువ చెప్పుకుందాం, ఏమవుతుంది? 8-8 వస్తాయి, 16 లీటర్లు. ఇంకోటి ఉంది చూడండి ఫ్రెండ్స్, ఆవైతే. నమస్తే సార్, బాగున్నారా? తినండి తినండి.
ఏ తెచ్చుకోండి.
అయినా అయ్యా లావులు
అయినా కొన్నారా?
ఇంకొనలే.
మాదైంది.
ఎన్ని పళ్ళనా? 4 పళ్ళు. ఏం చెప్తున్నాను రేట్? 1.5. టైం ఎంత ఉందన్నా? టైం 20 దినాలు. ఫైనల్ ఎంతవరకు అవుతుందంట? ఫైనల్ ఎంతవరకు అయింది?
ఊరు.
చూడండి ఒక 4 ఆవులు ఉన్నాయి. ఒకసారి తననైతే కలుపు ఏం రేట్ చెప్తున్నాడు. ఈ అటర్ క్వాలిటీ చూడండి ఒకసారి. కొద్దిగా వెనక సైడ్ వాపు ఉన్నట్టుంది. సన్లు అయితే బాగానే ఉన్నాయి. ఓకేనా, చూద్దాం. ఎన్ని పళ్ళనా? పళ్ళు 4 పళ్ళ. తొలిసూరుదా? తొలిసూరుదా రెండోదా? రెండో. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.20.
ఒకటి ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్లో 1.10.
ఇవి చూడండి ఒకసారి అటర్ క్వాలిటీ చూడండి. ఎన్ని పళ్ళు అన్న ఇది? ఇది ఎన్ని పళ్ళు?
కట్లు.
పడలా. ఎంత చెప్తున్నావు రేటు?
ఇది 1.15.
ఇచ్చేదన్నా ఇది జెర్సీ మందేనా? ఏం చెప్తున్నావు జెర్సీ? 80,000. ఇచ్చేదన్నా ఫైన్ 70,000. ఓకే. అంతే. ఇంకో హెచ్ఎఫ్ ఉంది, చూద్దాం సరే. ఏం చెప్తున్నావు? ఎన్ని పళ్ళనా? పళ్ళు ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నావు అన్న రేట్? 130. ఎంత టైం ఉంది ఏంటని నింపేదా? టైం ఎంత ఉందన్నా? వాపు వచ్చింది చూడండి ఒకసారి. ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
120.
తొలసూరుదా? ఎంతవరకు వస్తుందన్న మిల్క్? పాలు ఎంతవరకు వస్తాడు?
18 లీటర్.
18, 9, 9 వరకు. ఓకే సార్ చూడండి, ఒక 4 ఆవులు అయితే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. కండిషన్ గిండిషన్ అంతా బాగుంది, హెవీగా ఉన్నాయి. చూడండి తొలసూరుదా ఏది? ఎన్ని పళ్ళు అన్న అది?
రెండు పళ్ళు.
నాలుగు పళ్ళా?
రెండు పళ్ళు.
నాలుగు పళ్ళు. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.80 చెప్తాడన్న.
1.80.
85.
85. తొలసూరుదా? తొలసూరుదా రెండోదా? 1.80. ఎంతవరకు వస్తుందన్న మిల్క్? చూడండి 1.85. సార్ చూడండి, ఇది ఎన్ని పళ్ళనా? ఇది ఎంత చెప్తున్నావు రేట్? 1.75. చూడండి రెండు పళ్ళు, 1.75 చెప్తున్నారు. ఫైనల్ ఎంతవరకు అయితే? 1.5, 1.5 అవుతుందంట. చూడండి ఇది ఎంత చెప్తున్నాను? ఎన్ని పళ్ళు అన్న ఇది? 6 పళ్ళు. 6 పళ్ళు అంట. ఒకటి చూడండి. ఇది ఫైనల్ అన్న 120. ఇది జెర్సీ అన్న? జెర్సీయా HF cross? German breed. పళ్ళు లేవు. ఏం చెప్తున్నావు రేట్? 95. 95 చెప్తున్నాడు. జర్మన్ బ్రీడ్ అంట. చూడండి. ఇచ్చేదన్నా ఫైనల్?
80,000.
80. ఇంకా టైం ఉందా ఏంటని?
ఇంకా 10 రోజులు.
10 రోజులు. 10 రోజులు ఉంది టైం. చూడండి చూడండి, ఒక రెండు హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి. చూద్దాం ఒకసారి, రేట్లు కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఎన్నో అవుతాను ఇది? పులుసూరుదా? ఎన్ని పళ్ళు? 4 పళ్ళ. 4 పళ్ళు సైజు ఉంది చూడండి ఒకసారి. ఆవు అయితే క్వాలిటీ కూడా బాగుంది.
చూద్దాం ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నావు?
అలా 1.35.
1.30. ఇచ్చేది ఫైనల్?
1.20.
మిల్క్ ఎంతవరకు వస్తా?
ఒక పూటకి 13 13 వస్తుంది.
అవును. తొలసూరు అంత వస్తుందా అన్న మిల్క్?
అన్న వస్తుంది రేటు ఉంది.
ఫైనల్ ఇచ్చేదన్నా?
1.25.
1.20. అది ఎంత చెప్తున్నావు రేట్?
అదే అంతేనా సేమ్ 1.35 ఫైనల్ 1.20. అదే నాలుగు బోల్ కూడా.
ఇది నాలుగు పొలేనా? టైం ఉందా అన్న? అదే చూడండి, ఇది కూడా 1.35 అట. నాలుగు పొలానా? తొలసూరు ఇది కూడా. ఇది 1.20.
30 చెప్తానా ఫైనల్ 20 25 అవుతుంది.
చూడండి, 1.20. హెచ్ఎఫ్లో సైజు ఉంది, కొంచెం క్రాస్ ఉన్నాయి. ఒకసారి రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నారు. ఎన్ని పళ్ళు అనేది? పళ్ళు ఎన్ని పళ్ళు? రెండు పళ్ళ. ఎంత చెప్తున్నావు రేటు? 1.5. తొలసూరుదా? తొలసూరు క్రాస్ ఉంది, కొమ్ములు ఉన్నాయి చూడండి. సైజ్ మంచిగానే ఉంది, కొంచెం మీడియం కాదు, ఫుల్ సైజ్ కాదు. ఇంకెంత టైం ఉంది ఏంటానికి? టైం ఎంత ఉంది ఏంటానికి?
టైము ఇంకా 20 రోజులు.
20 రోజులు. ఫైనల్గా ఎంతవరకు అవుతుంది? ఫైనల్గా ఎంతవరకు అవుతుంది?
ఫైనల్ 95.
95. అది ఎంత చెప్తున్నావు?
అది 95 చెప్తాడు.
95. ఎన్ని పళ్ళు?
అది రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఇచ్చేది ఫైనల్? ఇచ్చేది ఎంత?
ఫైనల్ 85.
85. టైం ఎంత ఉంది ఇంకా ఎన్ని?
అది అంతే
అదే ఇప్పుడు పాలు ఎంతవరకు వస్తాయి? తొలిసూరు కదా, ఎంతవరకు చెప్పలేదు.
చెప్పాక
ఒక 5 పైన అయితే
పోయి లేదు, 8, 9 పోయి.
8 9 పూటకి 8 9. ఓకే, ఇదా పూటకు 10.
అది 10 లీటర్లు.
చూడండి సరే, ఆవు అయితే చూడండి, క్వాలిటీ అయితే జబర్దస్త్. ఆవు మీడియం ఉంది, అటర్ బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒకసారి అటర్ క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉంది ఆవు అయితే. ఎంత చెప్తున్నావు నాది?
అన్న 1.20 చెప్తాను
1.20. మంచిగా రీజనబుల్నే చెప్పినావు, రీజనబుల్నే చెప్పినావు.
అన్నా.
ఎన్ని పళ్ళు అన్న?
అన్న 6 పళ్ళు,
6 పళ్ళు. రెండో ఈత. ఇప్పుడు ఫస్ట్ ఈతలో ఎంతవరకు వచ్చిందా?
రెండో ఈత. అన్న 10 11.
ఇప్పుడు రైతులు ఇప్పుడు కమిషన్ లేకుండా వస్తే ఎంతవరకు అవుతుంది?
అన్న 1.10.
1.10. ఒకటి కింద 1.10 కింద ఏం లేదు.
ఏ ఎంతో ముందు.
వెనక ముందు అటు ఇటు 1,05,000 నుంచి అటు ఇటుగా అవుతుంది. కరెక్ట్ అన్న, మంచిగా చెప్పి.